Praise Lord. ప్రభు నామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము హోషేయ గ్రంథము 10వ అధ్యాయంలో నుండి ధ్యానించుకుందాము. నీతి ఫలించినట్లు మీరు విత్తనము వేయుడి, ప్రేమయను కోత మీరు కోయుడి. నీతి అనేటువంటి ఫలములు మనము ఫలించాలంటే విత్తనము అనగా దేవుని వాక్యమును మనము వేయాలి. వేసినప్పుడు ప్రేమ అనే కోత పంట మనము కోస్తాము. కాబట్టి యెహోవాను వెదుకుటకు ఇదే సమయము కనుక ఆయన మనకు కనబడి ప్రత్యక్షమై మన మీద నీతి వర్షము కురిపించినట్లు నీతి అనేటువంటి వర్షమును, పరిశుద్ధత అనేటి వర్షమును కురిపించేటట్లు ఇది వరకెన్నడూ కూడా దున్నని బీడు భూమి ఏ విధముగా అయితే ఫలిస్తాదో ఆ విధముగా ఫలించేటట్లుగా ప్రభు అయిన క్రీస్తు వారు చేయుచున్నారు. కాబట్టి నీవు మనము పాపములో ఉన్నట్లయితే పాపమును వదిలిపెట్టిన ఎడల, వ్యభిచారములో ఉన్నట్లయితే వ్యభిచారమును వదిలిపెట్టినట్లయితే, అలాగునే లోక సంబంధమైన బంధకముల చేత బంధింపబడినట్లయితే వాటిని తెంపుకొని బీడు భూమి అయినటువంటి మన శరీరమును దేవుని యొక్క పరిశుద్ధాత్మ అనేటువంటి నీతి వర్షము మనలోనికి వచ్చేటట్లుగా మనము సిద్ధపడాలని ప్రభు పేరట మిమ్ములను వేడుకొనుచున్నాను. కాబట్టి మన ప్రవర్తన, మన జ్ఞానమును ఆధారము చేసుకొని లేదా బలమైన వారిని, మన యొక్క బంధువులను నమ్ముకొని మనము చెడు అనేటువంటి పంటను దున్నితిమి గనుక మనము పాపం అనేటువంటి కోత కోసే వారముగా ఉన్నాము. కాబట్టి ఈ యొక్క ఆత్మ మర్మములు తెలుసుకొనిన వారై ప్రభు యొక్క మార్గములో నడవాలని మిమ్ములను ప్రభు పేరట వేడుకొనుచున్నాను. ఎప్పుడైతే మనము ప్రభు యొక్క బాటలో నడిచి ఉన్నామో, మన చెయ్యి పట్టుకొని మనకు నడక నేర్పించువాడని నేనే అని ప్రభు అయిన క్రీస్తు వారు సెలవిచ్చుచున్నాడు. అలాగునే మనలను కౌగలించుకొని వాడు ఆయనే. నేనే వారిని స్వస్థపరిచి ఉన్నానని ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఆమేన్. Praise the Lord. Word of God, Hosea chapter 10. Sow To yourselves in righteousness, reap according to mercy, break up your fallow ground, for it is time to seek Jehovah, till he come and rain righteousness upon you. Praise the Lord. Amen. Ye have pledged wickedness, reaped iniquity, eaten the fruit of lies. For thou didst confide in thy way, in the multitude of thy mighty men. Praise the Lord. Amen. He took them upon his arms, but they knew not that I healed them. Praise the Lord. Amen. जय यीशु मसीह की। आज दिन की प्रभु वचन होशे 10वां अध्याय में है। अपने लिए धर्म का बीज बोवो, तब कारण के अनुसार खेत काटने पाओगे। अपनी पड़ती भूमि को जोते देखो, अभी यहोवा के पीछे है लेने का समय है कि वह आग और तुम्हारे ऊपर उद्धार बरसाए। यीशु मसीह की जय। आमीन। तुमने दुष्टता के लिए हल जोता और अन्याय का खेत काटा है, और तुमने धोखे का फल खाता है। और यह इसलिए हुआ क्योंकि तुमने अपने कुव्यवहार पर और आपने बहुत से वीरों पर भरोसा रखा था। यीशु मसीह की जय। मैं ही प्रेम को पाँव पाँव चलता था और उनको गोद में लिए फिरता था, परंतु वे ना जानते थे वी उनका चंगा करना वाला मैं हूँ, चंगा करना वाला मैं हूँ। ఆమెన్. చంగా మీన్స్ స్వస్థత పరిచే దేవుడు నేనే అని.